Hello friends, welcome back to our channel. Maharaja Pandit Dhirendra Krishna శాస్త్రిని చూడాలంటే మధ్యప్రదేశ్లోని ఛతర్పూర్ జిల్లాలోని బాగేశ్వర్ ధామ్ను సందర్శించాలి. ఇక్కడికి వచ్చే వారి నుంచి ఎలాంటి ప్రవేశ ఫీజు వసూలు చేయరు. ఎవరు చెప్పకుండానే వారికి సంబంధించిన సమస్త సమాచారం తెలుసునని చెప్పుకునే పండిట్ ధీరేంద్ర శాస్త్రికి నిజంగా ఆకర్షణీయమైన శక్తి ఉందా అనేది మిస్టరీగా మారింది. విశ్వాసం, మూఢనమ్మకాల మధ్య ఉన్న చక్కటి గీతను అర్థం చేసుకోవడం కష్టంగా మారింది. ఛతర్పూర్ జిల్లా కేంద్రానికి దాదాపు 30 కిలోమీటర్ల దూరంలో ఛతర్పూర్ ఖజురాహో హైవేకి ఆనుకొని ఉన్న బాగేశ్వర్ ధామ్ అనే గ్రామంపై అందరి దృష్టి పడింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ డజన్ల కొద్దీ కెమెరాల మధ్య కేవలం 27 ఏళ్ల ధీరేంద్ర శాస్త్రి ఆసనం అలంకరించబడి ఉంది. బాగేశ్వర్ ధామ్కు చెందిన మహారాజ్ ధీరేంద్ర శాస్త్రిని దర్శించుకున్న వారి మనసులను ఆయన క్షణాల్లో చదివేస్తున్నారట. అతని పూర్తి పేరు ధీరేంద్ర కృష్ణ శాస్త్రి, కానీ అతన్ని బాగేశ్వర్ ధామ్ మహారాజ్ అని పిలుస్తారు. ఆయనను నమ్మేవారు బాలాజీ మహారాజ్, బాగేశ్వర్ మహారాజ్, ధీరేంద్ర కృష్ణ శాస్త్రి అని కూడా పిలుస్తూ ఉంటారు. అతను మధ్యప్రదేశ్లోని ఛతర్పూర్లోని గడలో 1996 జూలై 4న జన్మించారు. అంటే వయసును బట్టి చూస్తే అతడి వయసు 27 ఏళ్ళు మాత్రమే. ధీరేంద్ర శాస్త్రి చిన్నప్పటి నుంచి చంచలంగా, మొండిగా ఉండేవారని, గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలల్లోని చదివారని, ధీరేంద్ర హై స్కూల్ను సమీపంలోని గంజ్ గ్రామంలో అతన్ని చూసిన వారు చెబుతున్నారు. బాల్యంలో ధీరేంద్ర శాస్త్రి తన తండ్రితో పాటు కథా ప్రవచనాలు చెప్పడం మొదలుపెట్టాడు. క్రమంగా అతను తన తండ్రి నుండి పొందిన ఆచారాలను ముందుకు తీసుకువెళ్లడం ప్రారంభించాడు. తొలినాళ్లలో ధీరేంద్ర శాస్త్రిది విభిన్న ప్రవచన శైలి అని, అది జనాలకు బాగా నచ్చిందని ఆయన చూసిన వాళ్ళు అంటున్నారు. ధీరేంద్ర శాస్త్రి నిర్వహించిన భాగవత ప్రవచనాలకు చుట్టుపక్కల నుంచి ప్రజలు పెద్ద సంఖ్యలో తరలి వస్తూ ఉంటారు. ఆయన ధీరేంద్ర కృష్ణ శాస్త్రిగా మారే ప్రయాణం ఇక్కడి నుంచే మొదలైంది. అతని దివ్య ఆస్థానం సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో ఆయన దర్బార్కు వచ్చే వారి సంఖ్య వేల రెట్లు పెరిగింది. తాజాగా భారత్లోనే కాదు, ఇప్పుడు అరబ్ దేశమైన దుబాయ్లో కూడా భాగేశ్వర్ మహారాజ్ ప్రవచనాల కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమాన్ని దుబాయ్కి సంబంధించిన డాక్టర్ షేక్ అబ్దుల్లా స్వయంగా నిర్వహిస్తున్నారు. మే 21న జరగనున్న ఈ కార్యక్రమం పట్ల తాను ఎంతో ఆసక్తిగా ఉన్నట్టు షేక్ అబ్దుల్లాహ్ తన ట్విట్టర్ ఖాతాలో తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.